Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Delhi liquor scam కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు ఏడు రోజుల కస్టడీ విధించింది. నాలుగు రోజులు పూర్తయ్యాయి. నేడు ఐదవ రోజు. రోజు ఆరు నుంచి ఏడు గంటలు అధికారులు కవితను విచారిస్తున్నారు. మరి మిగతా సమయంలో కవిత ఏం చేస్తున్నారు, ఆమె రోజువారీ దినచర్య ఏంటి అన్న దానిపై ఆసక్తి నెలకొంది. ఇక ఈడీ కస్టడీలో కవిత దినచర్య కోసం ఆరా తీస్తే షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. ఈడీ కస్టడీలో కవిత భగవద్గీత చదువుతున్నారు. మనశ్శాంతి కోసం కాసేపు ధ్యానం కూడా చేస్తున్నారు. బుధవారం ఏకాదశి సందర్భంగా ధ్యానం చేస్తూ ఉపవాస దీక్షలో ఉన్నారు. ఆమె కోరిక మేరకు ఈడీ అధికారులు పలు రకాల పండ్లను కవితకు అందించారు. పుస్తకాలను ఎక్కువగా చదువుతూ సమయాన్ని గడుపుతున్నారు. స్వామి సర్వప్రియానంద రాసిన భగవద్గీత, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జీవిత గాథ, ఏఎస్ పన్నీర్ సెల్వం రాసిన Karunanidhi a life, Shobhana K Nair రాసిన Ram Vilas Paswan, the Vedarvan of India politics పుస్తకాల్ని ఆమె అడిగి తెప్పించుకున్నారు. పుస్తకాల్లో చదివిన అంశాలను డైరీలో నోట్ చేసుకుంటున్నారు కవిత. ఈడీ కస్టడీలో ఉన్న కవితకు కుటుంబ సభ్యుల్ని కలిసేందుకు అనుమతి ఉండగా ఇప్పటి వరకు అన్న ktr ఆమెను ఎక్కువగా కలిశారు. ఆదివారం తొలి రోజు భర్త అనిల్, హరీష్ రావులతో కలిసి ktr కవితను పరామర్శించారు. సోమవారం ktr, హరీష్ రావులు వెళ్లగా మంగళవారం మాత్రం ktr ఒక్కరే కలిసి మాట్లాడారు. బుధవారం మరోసారి న్యాయవాదితో కలిసి ktr కవితను కలిశారు. ఇవాళ ఆమె తల్లి శోభ కలిసే అవకాశం ఉంది. మార్చి ఇరవై మూడు వరకు ఈడీ కస్టడీలో కవిత ఉండనున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.